హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నేనైతే ఈరోజు chicken biryani తినాలి అనిపిస్తుందండి. సో చాలా రోజులైంది తిని. ఎందుకు చాలా రోజులైంది అని అంటే ఈ మధ్య అంతా హెల్త్ ఇష్యూస్ అండి. ఇంట్లో ఫ్యామిలీ అంతా కూడా హెల్త్ ఇష్యూస్తో బాగా సఫర్ అయ్యాము. సో నాకు టైఫాయిడ్ వచ్చేసింది, మళ్ళీ మా హస్బెండ్కి బాగాలేకుండా వచ్చింది, మా పిల్లలిద్దరికి కూడా చాలా హెల్త్ ఇష్యూస్ వచ్చేసాయి. సో ఫ్యామిలీ అంతా దాదాపు ఒక 2 వీక్స్ మేమైతే హెల్త్ ఇష్యూస్తో సఫర్ అయ్యాము. సో ఫైనల్గా అయితే ఏం తినలేకపోయామన్నమాట. సో ఇంత హెల్త్ ఇష్యూస్ వస్తాయని కూడా అనుకోలేదు. సో అందుకు 2 వీక్స్ నుంచి ఏం తినకుండా ఉన్నాం కాబట్టి ఈరోజైతే స్పెషల్గా chicken biryani చేసుకొని తినాలని అయితే అనుకున్నాము. సో అందుకని chicken biryani కోసం అన్నీ కూడా రెడీ చేసుకున్నానండి. సో చికెన్ తీసుకున్నాను, నీట్గా వాష్ చేసి పెట్టుకున్నానండి. సో ఇంత పీసెస్ ముక్కలు అయితే నేను తీసుకున్నాను. మేమైతే మరీ చికెన్కి పెద్ద ముక్కలు అయితే తీసుకోము, చిన్న చిన్న ముక్కలేను. సో ఇది ఫస్ట్లో మనమైతే ఇందులో ఏమేమి వేసుకుంటామంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎత్తి వేసేస్తున్నాను. తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్నాను కదండి. సో ఫస్ట్ మ్యారినేట్ చేసుకోవాలి. సో ఇందులో వచ్చేసి కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా, ఒక 2 పచ్చిమిరపకాయల రెబ్బలు, కొంచెం ఆనియన్స్ యాడ్ చేసేసుకుంటే కొంచెం ఫ్లేవర్ ఉంటుందన్నమాట. ఇప్పుడు కొద్దిగా నిమ్మకాయ, సో ఈ నిమ్మకాయ కూడా హాఫ్ నిమ్మకాయ పిండేసుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇందులో క్యూమిన్ పౌడర్ అనమాట. ఇది వచ్చేసి జీలకర్ర పొడి. సో కొద్దిగా జీలకర్ర పొడి వేసుకుంటే బాగుంటుంది. సో నేనైతే వాడతాను ఎక్కువ. తర్వాత గరం మసాలా పౌడరు ఇది కొద్దిగా యాడ్ చేసుకుంటాము. సో ఇది వచ్చేసి బిర్యానీ మసాలా అనమాట. సో ఇది చికెన్ కబాబ్ మసాలా. ఇవి రెండు పక్కన పెట్టుకుందాం ఫస్ట్. సో ఇవైతే కొంచెం బాగా కలుపుకుందాము. సో రుచికి తగిన సాల్ట్ కూడా వేసేసుకున్నాము. కొద్దిగా కారం వేసుకున్నాను, కొంచెం పసుపు పొడి, సో కలర్ కోసం వేసుకున్నాను. ఇది బాగా కలుపుకోవాలి. చికెన్ అనేది పక్కన తీసి పెట్టుకుంటున్నాను. సో ఎందుకంటే ఇది కబాబు కొద్దిగా కబాబ్ చేసుకుందామని. సో ఇందులో కొంచెం చిన్న చిన్న పీసెస్ ఉన్నాయి. సో అవైతే సపరేట్ చేసేస్తాను అనమాట. సో మొత్తం చికెన్ను నేను వేయట్లేదు ఇందులో. ఇప్పుడైతే ఇందులో బిర్యానీ మసాలా వేసేస్తున్నాను. కొద్దిగా బిర్యానీ మసాలా వేసేస్తాను. సో ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి ఇదండి. సో ఇది వచ్చేసి చికెన్ కబాబ్ మసాలా. సో ఇది యాడ్ చేస్తున్నాను చికెన్ కబాబ్ మసాలాకి.
సో ఇప్పుడైతే స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకున్నాము. సో ఇందులో అయితే ఆయిల్ ఒక 2-3 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసేసుకుంటున్నాను. సో ఆయిల్ అయితే వేసుకున్నాం అనమాట. సో కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకున్నాము. సో నెయ్యి వేడెక్కాక ఇది వచ్చి ఏమో తెలియదు, దీని పేరు కూడా నాకు అంత తెలియదు, బట్ ఇవైతే యాడ్ చేశాను. సో ఇది కసూరి మేతి, మంచి స్మెల్ అయితే ఉంటుంది. సో ఇవైతే అన్నీ యాడ్ చేసేస్తున్నాను. కొద్దిగా పుదీనా, తర్వాత కట్ చేసి పెట్టుకున్నాం పచ్చిమిరపకాయలు, ఇవి వేసేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ కూడా వేసేసుకుంటున్నాను ఒకేసారి. ఇప్పుడైతే కలిపేస్తున్నాను. సో బాగా మగ్గాలి. సో కొద్దిగా బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వీటినైతే మగ్గనిచ్చుకోవాలన్నమాట. సో దీని మీద ఒక మూత అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేసేద్దామండి. సో పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. సో ఇప్పుడైతే చికెన్ వేసేసుకుందామండి. మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా చికెను, అదంతే వేసేద్దాం. ఇందులో అన్నీ వేసేసాం కాబట్టి సో ఇంకేం చేయాల్సిన అవసరం లేదు. సాల్ట్ అంతా వేసాం, కొద్దిగా సాల్ట్ అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది అంతేను. ఇప్పుడైతే మూత అయితే పెట్టేసుకుందాం. కొంచెం సేపు ఉడకనివ్వండి. ఇప్పుడైతే చూడండి కొద్దిగా అయితే కొంచెం బాగా దగ్గర పడింది కదా. సో కొంచెం వాటర్ అనేవి చికెన్లో వాటర్ ఉంటుంది కదా, సో ఆ వాటర్ అంతా కూడా కొంచెం దగ్గర అయ్యేంత వరకు, వాటర్ అంతా పోయేంత వరకు కొంచెం కుక్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడైతే టమాటాస్ వేసేసుకుందాం ఇందులో.
సో టమాటాలు బాగా ఉడికితే సరిపోతుందన్నమాట. సో మగ్గుతున్నాయి. సో ఇలా మగ్గాలి టమాటాలు. సో చూసారు కదా, ఇంకొంచెం సేపు అలా పెట్టుకుంటే గ్రేవీ లాగా ఫామ్ అవుతుంది. సో అప్పటి వరకు పెట్టుకుంటే సరిపోతుంది. నేనైతే ఆల్రెడీ రైస్ నానబెట్టేసాను. నానబెట్టి మనం కానీ వేసుకుంటే త్వరగా అయిపోతుంది. ఇంకోటి రైస్ కూడా బాగా ఉడుకుతుంది అనమాట. ఈ మధ్య అంతా సరిగ్గా తినలేదు కదండి. సో ఎక్కువ ఫ్రూట్స్ మీద పడిపోయాము. చికెన్కి మటన్కి పెట్టేది ఏది ఉందో అవైతే ఫ్రూట్స్ మీద వెజిటేబుల్స్ మీద పడిపోయాము. అవే ఎక్కువ తింటున్నాం. కానీ వెజిటేబుల్స్ ఎంత తిన్నా మనకి అంత ఉండదు కదా. సో బాగా తినేవాళ్ళమి, అలవాటు ఉన్న వాళ్ళం కాబట్టి డాక్టర్స్ కూడా. సో ఇప్పుడైతే వాటర్ పోసేసుకుందాం. సో నేనైతే కరెక్ట్గా 2.5 గ్లాస్ తీసుకున్నాను. 2 3 4. సో చికెన్ ఉంది 4 వేసుకున్నాను అనమాట 2.5కి. సో ఇప్పుడు చికెన్ ఉంది కదా, చికెన్కి ఇంకొక హాఫ్ గ్లాస్ వేసుకుంటే సరిపోతుంది. కొంచెం సేపు బాగా ఉడకనిద్దాం. కొంచెం సేపు ఎసురు తెల్లనిచ్చేంత వరకు పెట్టుకుందామండి. సో స్టార్టింగ్ ఫస్ట్ అయితే నాకు వంట అయితే రాదు. సో నేను స్టడీస్ అయిపోయిన వెంటనే జాబ్లో జాయిన్ అయిపోయాను. సో జాబ్ తర్వాత జాబ్లో ఉండంగానే నాకు మ్యారేజ్ ఫిక్స్ అయింది. సో వంట నేర్చుకునేంత టైం అయితే నాకు దొరకలేదు. సో డైరెక్ట్గా నేను పెళ్ళైపోయింది. పెళ్ళైన తర్వాత ఇంకా కుకింగ్ చేయాల్సి వచ్చింది. సో అప్పుడు మా హస్బెండ్కి ఎర్లీ మార్నింగ్ పంపించాలి, ఎర్లీ మార్నింగ్ లేసి క్యారేజ్ పంపించాలన్నమాట. సో ఆయన మార్నింగ్ క్యారేజ్ తీసుకొని వెళ్తుండేవాళ్ళు. సో అందుకని నేను ఏం చేశానంటే వంట నేర్చుకోవాలి. ఏం చేసేది, ఏదైనా తెలియకపోతే మా అమ్మ వాళ్ళని అడిగేదాన్ని. సో ఫస్ట్ స్టార్టింగ్ చేయడమే నేను బిర్యానీ చేస్తానండి, వెజిటేబుల్ బిర్యానీ చేస్తాను. సో ఫస్ట్ రావడమే అయితే రైస్ అయితే కొంచెం కుక్ అవ్వలేదు, ఎందుకంటే వాటరు కరెక్ట్గా పర్ఫెక్ట్గా వేయాలి అని వేసాను. కొంచెం అటు ఇటుగా రైస్ని బట్టి కొద్దిగా అటు ఇటుగా ఉంటుంది, బట్ నాకు అది తెలియదు. కరెక్ట్గా వేయడం వల్ల కొద్దిగా గట్టిగా ఉండింది రైస్, బట్ ఓకే. తర్వాత నెక్స్ట్ టైము కొద్దిగా ఎక్కువ వాటర్ యాడ్ చేసి అలా చేయడం వల్ల నాకైతే <clears throat> బిర్యానీ నేర్చుకున్నాను. సో అది నా బిర్యానీ స్టోరీ. యూట్యూబ్లో చూసి నేర్చుకున్నాను అనమాట. ఫస్ట్ వెజిటేబుల్ బిర్యానీతో స్టార్ట్ చేశాను, తర్వాత chicken biryani స్టార్ట్ చేశాను, ఇంకోసారి మటన్ బిర్యానీ చేశాను. ఇంకా చూద్దాం ఫిష్ బిర్యానీ కూడా చేద్దాం. సో ఇప్పుడైతే కుక్ అయిపోయింది. సో రైస్ వేసేసుకుంటే మన పని అయితే అయిపోతుందండి. సో కుక్ అయితే అయిపోతుంది, బాగా ఎసులు అయితే తెరలిపోతుంది. సో ఇప్పుడైతే మనం రైస్ అయితే ఇందులో వేసేసుకుందామండి.
కొత్తిమీర యాడ్ చేసేసాను, కొద్దిగా పుదీనా కూడా యాడ్ చేసేసాను. కొంచెం దగ్గర పడిన తర్వాత ఒక నిమ్మకాయ పిండేసుకుంటే సరిపోతుంది. సో రైస్ అయితే బాగా ఉడికిపోతుందండి. కొంచెం తిప్పుకుందాం. కొంచెం సేపు ఆపితే కొంచెం సేపు వాటర్ అంతా ఇంకిపోతుంది. సో రైస్ కూడా బాగా కుక్ అయిపోతుంది. కొంచెం నిమ్మకాయ ఇలా పిండేసుకుంటే, సో నిమ్మకాయ ఇలా పిండుకొని కొంచెం కలబెట్టేసుకున్నాము. సో ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. రైతా అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను. సో ఇందులో అయితే క్యారెట్ తురిమి వేసుకున్నాను అనమాట. మీకు కీరా అవైలబుల్లో ఉన్నా కూడా వేసుకోండి. సో ఆనియన్ వేసుకున్నాను, అలాగే పుదీనా కొత్తిమీర కూడా వేసేసుకున్నాను. సో ఇవి అంతా బాగా కలుపుకొని కొద్దిగా సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. సో బయట అయితే వర్షం పడుతుందండి, చాలా బాగా ఉంది వెదర్ కూడా. సో చాలా కూల్గా ఉంది. సో ఈ టైంలో మనం వేడి వేడిగా బిర్యానీ చేసుకొని తింటే ఎంత బాగుంటుందో కదా.